అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానవ సంబంధాలు దెబ్బతినడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. సమాజంలో ప్రస్తుత పరిస్థితుల్లో మానవ సంబంధాలు చాలా బలహీనంగా ఉన్నాయి. అంటే ఎవరికి ఎవరు పట్టనట్టుగా, ఎవరు ఎవరి ఇబ్బందుల్లోనూ కష్టాల్లోనూ తలదూర్చునే విధంగా స్వార్థాలు పెరిగిపోయి ఎదుటి వ్యక్తి ఇబ్బందులను కూడా పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో నేను బాగుంటే చాలు అనేటువంటి విధంగా ప్రస్తుత సమాజం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎందుకు ఇలా దెబ్బతింటున్నాయనంటే మనిషికి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి. అంటే నేను ఇది ఈ వ్యక్తికి ఇది చేస్తున్నాను కాబట్టి ఆ వ్యక్తి నుంచి నేను ఇది ఆశిస్తున్నాను అని. అది కుటుంబ సంబంధాల్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య అయి ఉండొచ్చు, అన్నదమ్ముల మధ్యన అయి ఉండొచ్చు, తండ్రి కొడుకుల మధ్యన అయి ఉండొచ్చు, స్నేహితుల మధ్యన అయి ఉండొచ్చు, అలాగే వ్యాపార సంబంధాల్లో పార్ట్నర్స్ మధ్యన అయి ఉండొచ్చు. ఏదైనా సరే మనం ఇది చేస్తున్నాం అని అంటే ఆ ఎదుటి వ్యక్తి కూడా నాకు ఈ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి, లేదా ఒక వ్యక్తి ప్రేమిస్తుంటే ఆ ఎదుటి వ్యక్తి కూడా ఆ స్థాయిలోనే నాకు ప్రేమను తిరిగి ఇవ్వాలి, నేను ఈ సహాయం చేస్తున్నాను కాబట్టి తను తిరిగి నాకు ఈ సహాయాన్ని చేయాలి అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఎక్స్పెక్టేషన్సే ఈ మానవ సంబంధాలు బలంగా ఉండడానికి కానీ బలహీనంగా అయిపోవడానికి కానీ ప్రధానమైన కారణం. ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి నువ్వు ఎవరి నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేసావో ఆ వ్యక్తి దాన్ని యాక్సెప్ట్ చేసాడు అనుకోండి, ఖచ్చితంగా ఆ బంధం బలంగా ఉంటుంది. కానీ నీ ఎక్స్పెక్టేషన్స్ని ఎదుటి వ్యక్తి యాక్సెప్ట్ చేయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వేదో కోరుకున్నావు, ఒక నాయకుడి దగ్గర తిరుగుతున్నావు, నాయకుడి దగ్గర నుంచి ఏదో ఒక సమ్ రికగ్నిషన్ కోరుకున్నావు నువ్వు చేస్తున్నటువంటి పనికి. నువ్వేదో ప్రపోజల్ పెట్టినప్పుడు ఆ ప్రపోజల్ని ఆ నాయకుడు రిజెక్ట్ చేస్తే, యాక్సెప్ట్ చేయకపోతే ఈ బంధం బలహీనపడిపెట్టిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సంబంధంలో భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి సంబంధంలో భర్త భార్య నుంచి ఒక ప్రేమను ఎక్స్పెక్ట్ చేసి ప్రేమను పంచినప్పుడు భార్య ఆ స్థాయిలో ఇవ్వకపోతే, లేకపోతే భార్య ఎక్స్పెక్ట్ చేస్తే భర్త ఆ స్థాయిలో ఇవ్వకపోతే ఆ బంధం బలహీనపడిపెట్టిన పరిస్థితి ఉంటుంది. ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే ఉన్నాయో ఎక్స్పెక్టేషన్స్ని ఎదుటి వ్యక్తి యాక్సెప్ట్ చేయగలిగినటువంటి విధంగా మనం కనుక ఎక్స్పెక్టేషన్స్ ఉంటే, అంటే మన ఎక్స్పెక్టేషన్స్ వెరీ ఎక్కువగా పెట్టేసుకొని, హై లెవెల్లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకొని ఎదుటి వ్యక్తి నుంచి చాలా ఎక్కువ ఆశించేస్తూ కనుక నువ్వు కనుక ఎక్స్పెక్టేషన్స్ నీ ఉంటే ఆ వ్యక్తి దాన్ని ఆ స్థాయిలో యాక్సెప్ట్ చేయకపోతే కూడా మానవ సంబంధాలు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఒక విషయం చాలా క్లియర్, ఒక మనిషికి మరొక మనిషి అవసరం లేకపోతే, ఎక్స్పెక్టేషన్స్ లేకపోతే ఒకరి మీద ఒకరికి బంధం అనేది అసలు ఉండదు. బంధం ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి. అయితే ఈ బంధాన్ని బలపెట్టుకోవాలి అని అంటే ఎదుటి వ్యక్తిని ఏదైతే మన మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడో ఆ ఎక్స్పెక్టేషన్స్ని యాక్సెప్ట్ చేయగలిగినటువంటి పరిస్థితి మరొక వ్యక్తికి ఉన్నప్పుడు మాత్రం ఆ బంధం బలంగా ఉంటుంది. అందుకని బంధం బలంగా ఉండాలి అని అంటే మనం ఎంతవరకు ఎదుటి వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నిజంగా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి ఆ స్థాయిలో మనకి ప్రేమను పంచగలరా, లేదా సహాయం చేయగలరా, లేకపోతే మనకు ఉపయోగపడగలరా అనే అంచనా కూడా మనకు ఉండాలి. అంతేగాని అలా కాకుండా మనం విపరీతమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుని ఆ ఒత్తిడిని తీసుకెళ్ళి ఎదుటి వ్యక్తి మీద పెట్టేసి ఆ వ్యక్తి ఆ స్థాయిలో మనం యాక్సెప్ట్ చేయలేదని బాధపడిపోవటం అనేది మరి మానవ సంబంధాలకు విఘాతం కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి. కుటుంబంలో కూడా ఎదుటి వ్యక్తి నుంచి నాకు ఇది కావాలి, నా భార్య నుంచి ఇది కావాలి, నా తండ్రి నుంచి ఇది కావాలి, నా కొడుకు నుంచి ఇది కావాలి, నా కూతురు నుంచి, ఇవన్నీ పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. కానీ అది ఎంతవరకు పెట్టుకుంటున్నాం ఎక్స్పెక్టేషన్స్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మరొకటి, మనం బంధాన్ని నిలబెట్టుకోవాలి అని బలంగా కనుక అనుకోగలిగితే ఎదుటి వ్యక్తి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అన్నది కూడా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా తెలుసుకోగలిగినటువంటి పరిస్థితి మనకు ఉన్నప్పుడు మన బంధాన్ని పాడు చేసుకోకుండా నిలబెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఏ సందర్భంలోనైనా సరే ఎదుటి వ్యక్తి పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్ స్థాయిలో మనం యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు దానికి రీజన్స్ చెప్పగలిగి భవిష్యత్తులో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని ఏ రకంగా మనం ఫుల్ఫిల్ చేయగలమని నువ్వు అనుకుంటున్నావో భావిస్తున్నావో అది కనుక చెప్పగలిగితే ఖచ్చితంగా బంధం బలపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉండండి అనడం చాలా తప్పు. ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఏ బంధం కూడా ఉండదు. కానీ మనం ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఎదుటి వ్యక్తి యొక్క స్థాయిని మించిపోయి, సామర్థ్యాన్ని మించిపోయి మనం విపరీతంగా స్వార్థంగా ఆలోచించుకుంటూ ఎక్కువ ఆశిస్తే మాత్రం ఆ బంధం బలహీనపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మానవ సంబంధాల్లో ఎక్స్పెక్టెన్స్, ఈ యాక్సెప్టెన్సీ అనేటువంటి రెండు అంశాలని చాలా జాగ్రత్తగా మనం కనుక అర్థం చేసుకోగలిగితే మానవ సంబంధాలు అనేవి ఎక్కడ కూడా దెబ్బతినకుండా బలంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.